ఒక వృద్ధురాలు ఒక కార్పొరేట్ ఆఫీసులోకి జొరబడి ఒక గోడకు ఆనుకుని మౌనంగా నిలబడింది. ఆమెను చూసి ఒక సెక్యూరిటీ గార్డ్ అరిచాడు. ఏయ్, ఏం చేస్తున్నావ్ ఇక్కడ? నేను ఏం చెయ్యలేదు. ఏదీ చెయ్యటానికి రాలేదు, ఆందోళనతో చెప్పింది. సెక్యూరిటీ అతను హఠాత్తుగా ఆమె దగ్గరున్న బ్యాగును లాగాడు. ఆ సంచీలో ఉన్న వస్తువులన్నీ చిందరవందరగా పడిపోయినాయి. ఆ వృద్ధురాలు కన్నీటితో కుంగిపోయి నేలమీద చతికిలపడ్డది. ఆ సమయంలో ఆ ఆఫీసు యజమాని అక్కడికి వచ్చాడు. ఇక్కడ ఏం జరుగుతోంది అని అడిగాడు. సార్, ఆమెను చూస్తే అనుమానంగా ఉన్నది. కాబట్టి నేను ఆమె బ్యాగును చెక్ చేశాను అని చెప్పాడు సెక్యూరిటీ గార్డ్. యజమాని ముఖమును చిట్లించుకొని, కోపదృష్టితో, కనుబొమమ్మ ముడివేసి, నీకు నిజం తెలియదు. కిందపడిన వాటిని ఏరి ఆమె బ్యాగులో వెయ్యి. ఎవరినీ అగౌరవంగా చూడకు. ముఖ్యంగా వృద్ధులను అని సెక్యూరిటీ గార్డుకు చెప్పాడు. ఆ యజమాని వృద్ధురాలివైపు తిరిగి గౌరవంతో, ఆప్యాయంగా ఆమె చేతులు పుచ్చుకుని, ఏవరమ్మా నువ్వు? నీకు ఏం కావాలి? మీరెందుకు ఇక్కడికి వచ్చారు అంటూ అడిగాడు.
వృద్ధురాలు సన్నటి గొంతుతో, సార్, నా కూతురు రమ్య ఇక్కడ పనిచేస్తోంది అని చెప్పింది.
ఓ అలాగా, రండి, మిమ్మల్ని ఆమె దగ్గరకు నేను తీసుకువెళ్తాను అని యజమాని చెప్పాడు.
వృద్ధురాలు భయపడిపోయి, వద్దు సార్, నేను గనుక లోపలకు వస్తే నా కూతురు అవమానపడుతుంది. ఆమెకు నామీద కోపం వస్తుంది అన్నది.
మిమ్మల్ని ఎవరూ తప్పుగా చూడరు. మీరు భయపడకుండా నాతో రండి.
వద్దయ్యా, వద్దు వద్దు, నన్ను లోపలకు తీసుకువెళ్ళకండి. మా అమ్మాయి కోపగించుకుంటుంది అన్నది వృద్ధురాలు. నా కూతురు దగ్గర ఈ చిన్న ప్యాకెట్ను, ఇందులో ఉన్న వస్తువులను ఇచ్చేయండి. నాకు అది చాలు అన్నది వృద్ధురాలు.
మీరు చాలా దూరం నుండి వచ్చారు. మీరు మీ కూతుర్ని ఒక్కసారైనా చూడాలి అని వృద్ధురాలి దగ్గర చెప్పి, ఆమె కూతుర్ను పిలిపించమని రిసెప్షన్లో చెప్పాడు యజమాని.
వృద్ధురాలి కూతురు బయటకు వచ్చి వృద్ధురాలిని చూసినప్పుడు వృద్ధురాలు బ్యాలెన్స్ తప్పి కిందపడిపోయింది. ఆమ్మా, నువ్వెందుకు ఇక్కడున్నావు? నేను ఇంతకు ముందు నీకు ఎన్నోసార్లు చెప్పాను, మా ఆఫీసుకు రావద్దని. ఎందుకొచ్చావు అని అరిచింది. వృద్ధురాలు ప్రశాంతంగా చెప్పింది, నేను ఇక్కడకు వచ్చింది నీకు కొద్దిగా డబ్బు, బంగారం ఇద్దామని. నిన్ను చూసి కూడా చాలా రోజులు అయింది. అందుకని వచ్చాను అన్నది. ఇక్కడ ధనవంతులు మరియు అతి ముఖ్యమైన వ్యక్తులు ఉన్నారు. వాళ్లకు గనుక నా ఫ్యామిలీ ఒక పేద కుటుంబం అని తెలిస్తే, నేనిక్కడ ఎలా ఉండను అన్నది కూతురు రమ.
కూతురి మాటలకు వృద్ధురాలు తల దించుకుంది. కోపగించుకోకు రమా, నేను వెంటనే వెళ్ళిపోతాను అన్నది. వృద్ధురాలు బయటకు వెళ్లేలోపల ఆ ఆఫీసు యజమాని వృద్ధురాలిని ఆపాడు. వెంటనే అతను రమ వైపుకు తిరిగాడు. ఏమిటి రమా నీ ధోరణి? నువ్వు నీ ఒక్క దాని గురించే ఆలోచిస్తావా? మీ అమ్మ పడిన కష్టాలు నీకు గుర్తుకు రావా? ఆవిడ నీకోసం చేసిన త్యాగాలను మరిచిపోతావా? నీ జీవితము, నీ చదువు, నీ స్కూలు ఫీజులు, ముఖ్యంగా నిన్ను పెంచటం ఇలాంటివాటికి మీ అమ్మ ఖరీదిచ్చింది.
కానీ నువ్విప్పుడు ఆమెను చూసి అసహ్యించుకుంటున్నావు. అవమానపడుతున్నావు. ఆమె అక్కర్లేదు, కానీ ఆమె డబ్బు, బంగారం మాత్రం కావాలి. చూడు రమా, నువ్వు ఇక్కడ నిరంతరంగా పనిచేయాలంటే నువ్వు నీ తల్లిని అంగీకరించాలి. ఆమెకు మర్యాద ఇవ్వు, ఆమెతో సమయం గడుపు. నేను నీకు 3 రోజులు సెలవు ఇస్తున్నాను. ఆమెతో గడుపు. నువ్వు ఇంతకు ముందు ఇవ్వని ప్రేమను ఇప్పుడు ఇవ్వు.
నన్ను క్షమించమ్మా. నువ్వు, నా యజమాని నా కళ్ళు తెరిపించారు. రామ్మా, నా రూముకు వెళదాం, కన్నీటితో తల్లిని పిలిచింది రమా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.